ప్రపంచంలోని టాప్ 5 క్వాంటమ్ వ్యాలీలలో అమరావతి కూడా ఒకటిగా నిలుస్తుంది. ఆ నిలిపే బాధ్యతను నేను తీసుకుంటానని గతంలో చంద్రబాబు గారు కావచ్చు, nara lokesh గారు కావచ్చు చాలా స్పష్టంగా చెప్పారు. అంటే దేశంలో కాదు మనం మాట్లాడుకునేది, ప్రపంచంలోనే టాప్ 5లో అమరావతి Quantum Valley ఒకటిగా మారబోతుంది. భవిష్యత్ అంతా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ మీదే ఆధారపడి ఉంటుందని ఇప్పటికే అనేక మంది ఆ నిపుణులు చెబుతున్నారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి నిన్న ఆ శంకుస్థాపన కార్యక్రమంగా చంద్రబాబు గారు అయితే పాల్గొన్నారు. ఇందులో కేంద్ర మంత్రి జితేంద్ర కూడా ఆ చంద్రబాబు గారితో పాటు పాల్గొని దీనికి శంకుస్థాపన అయితే చేశారు. డిసెంబర్ నాటికి, ఇదే ఏడాది డిసెంబర్ నాటికి తొలి క్వాంటమ్ కంప్యూటింగ్ కంప్యూటర్ను తయారు చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. సో అంటే ఇదే 2026 డిసెంబర్ నాటికి తొలి కంప్యూటర్ అమరావతి నుంచే రాబోతుంది. సో ఇదొక హిస్టరీ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ప్రపంచం దీని గురించి ఆలోచిస్తున్న సమయంలోనే మనం దీని మీద ఆల్రెడీ ఆ రీసెర్చ్లు మొదలుపెట్టి దీనికి సంబంధించి మొత్తం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా 2030 నాటికి 2.5 లక్షల మందికి పైగా ఆ క్వాంటంలో నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తుల అవసరం ఉంటుందని భావించి ఇప్పటికే వైజర్ వంటి సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. దశల వారీగా 35 లక్షల మందికి ఈ క్వాంటం కంప్యూటింగ్లో ఆ శిక్షణ ఇవ్వటమే దాని లక్ష్యం. అంటే ఇటుపక్క క్వాంటం కంప్యూటింగ్ని డెవలప్ చేయటము, అభివృద్ధి చేయటమే కాదు, అదే సమయంలో దానికి అవసరమైనటువంటి నిపుణులను తయారు చేయటం కూడా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతగా పెట్టుకున్నారు. సో మరొక 30 ఏళ్ల పాటు, అంటే 25 నుంచి 30 ఏళ్ల పాటు యువతకు ఉపాధి కల్పించడానికి క్వాంటం కంప్యూటింగ్ అనేది ఒక అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మనకు జాబ్ క్రియేషన్స్కు అత్యంత కీలకంగా మారబోతుంది ఈ క్వాంటం కంప్యూటింగ్. సో ప్రపంచం మొత్తం ఆలోచిస్తున్నటువంటి క్వాంటం కంప్యూటింగ్కి సంబంధించి తొలి కంప్యూటర్ను ఈ డిసెంబర్ నాటికి మేమే తీసుకొస్తామని చెప్పి ఆ చంద్రబాబు గారు అయితే ప్రకటన చేశారు. ఒక రకంగా ఏంటంటే ఇది ఒక కీలకమైనటువంటి మలుపు. మనం హైదరాబాద్కి ఏదైతే హైటెక్ సిటీని ఎలా చెప్పుకుంటున్నామో ఆ రోజుల్లో వచ్చినటువంటి ఆ సాఫ్ట్వేర్ ఏ రకంగా మారింది, ఆ రాష్ట్రాన్ని ఈ రోజు డెవలప్ చేసిందని చెప్పుకుంటున్నామో, సో రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని కావచ్చు, అమరావతిని కావచ్చు, అంతకు మించి పై స్థాయిలో నిలబెట్టేదే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్. సో ఇప్పుడిప్పుడే ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి చాలా మందికి అర్థం కావట్లా. సో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది అత్యంత వేగవంతమైంది. మనం కంప్యూటర్లో ఒక 10 నిమిషాల్లో చేసే పనిని ఇది 10 సెకండ్లోనో 20 సెకండ్లోనో చేస్తుంది. సో అంత వేగవంతమైనటువంటి క్యాలిక్యులేషన్స్తో వచ్చేదే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్. సో దీని అవసరం ఏంటనేది భవిష్యత్తులో ముందు ముందు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళండి, అప్పట్లో మీకు సాఫ్ట్వేర్ అంటే ఏంటో తెలుసా, కంప్యూటర్ అంటే ఏంటో తెలుసా, మొబైల్ అంటే ఏంటో తెలుసా? సో తెలియని రోజులు అవి. సో అప్పుడు కూడా సేమ్ ఇలాగే మాట్లాడుకున్నారు. ఇప్పుడు కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది చాలా మందికి అర్థం కాకపోవచ్చు, కానీ రేపొద్దున భవిష్యత్తు దశ దిశను మార్చబోయే వ్యవస్థే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్. అదే వ్యవస్థను దేశానికే ఆంధ్రప్రదేశ్ను హబ్బుగా మార్చడంతో పాటు ప్రపంచంలోని టాప్ 5లో ఒకటిగా నిలబెడతామని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పారు. దీనికి సంబంధించి శంకుస్థాపన చేశారు. దానికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. దేశ క్వాంటమ్ నిర్దేశకులం మనమే, ప్రపంచ శ్రేణి టెక్నాలజీ నగరంగా అమరావతి. ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఏపీలో అందుబాటులోకి తొలి క్వాంటమ్ కంప్యూటర్. దేశానికి ప్రపంచానికి 80% పరికరాలు అందించాలన్నదే లక్ష్యం. అమరావతి Quantum Valley శంకుస్థాపన సభలో చంద్రబాబు గారు ప్రకటన. అంటే చంద్రబాబు గారి లక్ష్యం ఏంటంటే, ఒకటి తొలి క్వాంటమ్ కంప్యూటర్ని మనమే ఈ డిసెంబర్కి తీసుకురావటం ఒక చరిత్ర అయితే, దేశానికి లేదా ప్రపంచానికి అవసరమైనటువంటి 80% పరికరాలను మన అమరావతి Quantum Valley నుంచే ప్రపంచానికి అందించాలి. ఇప్పుడు సాఫ్ట్వేర్ అనేది హైదరాబాద్ అనేది ప్రపంచానికి ఎలా హబ్బుగా మారిందో, రేపటి రోజున Quantum Valley అనేది ప్రపంచానికి ఒక హబ్బుగా మారబోతుంది. వారికి ఏ పరికరం అవసరమైనా care of Andhra Pradesh, care of Amaravati అనే స్థాయిలో మనం డెవలప్ చేయాలి అనేదే చంద్రబాబు గారి లక్ష్యం అన్నట్టుగా కూడా చెప్పారు. హైటెక్ సిటీ హైదరాబాద్కు గేమ్ చేంజర్గా మారితే అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ దేశానికి గేమ్ చేంజర్గా మారనుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. రాజధాని అమరావతిలో అమరావతి Quantum Valley భవన నిర్మాణానికి కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి జితేందర్ సింగ్తో కలిసి శనివారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి సభలో మాట్లాడుతూ ప్రపంచ శ్రేణి ప్రమాణాలతో నిర్మించే అమరావతిలో Quantum Valley భారత్ క్వాంటమ్ భవిష్యత్తును నిర్ణయించబోతుంది, నిర్దేశించబోతుందని చెప్పి స్పష్టంగా చెప్పారు. దీనికి సంబంధించి శంకుస్థాపన చేసినప్పటి ఆ చిత్రాన్ని కూడా చూడొచ్చు. ఇందులో ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో పాటు కేంద్ర మంత్రి జితేందర్తో పాటు మంత్రి Nara Lokesh గారు, అలాగే కేంద్ర మంత్రి పెమ్మసానితో పాటు ఇతర జనసేన నేతలతో పాటు నారాయణతో పాటు ఇతర నేతలందరూ కూడా మనకి ఇక్కడ ఉన్నారు. ఇక్కడైతే దీన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించి మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. తొలి కంప్యూటర్ వచ్చేది ఈ ఏడాది. సాంకేతిక గొప్పతనాన్ని అందిపుచ్చుకుని ప్రధాని మనకు ఉండటం అదృష్టం. క్వాంటమ్ మిషన్ కార్యకలాపాలు ఏపీ నుంచి ప్రారంభించాలని కోరగా వెంటనే సహకరించారు. అతి తక్కువ సమయంలోనే క్వాంటమ్ కంప్యూటర్లో ఏపీలో ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చిన టీసీఎస్, ఐబీఎం, ఎల్ఎన్టీ వంటి సంస్థలకైతే ఆయన ధన్యవాదాలు అయితే చెప్పారు. 85% డిసెంబర్ నుంచి రాష్ట్రంలో తొలి క్వాంటమ్ కంప్యూటర్ అందుబాటులోకి తెస్తాం. 85% క్వాంటమ్ కంప్యూటింగ్ పరికరాలన్నీ కూడా ఇక్కడే తయారు చేసి అంతర్జాతీయ మార్కెట్లకు సరఫరా చేస్తామని చెప్పి ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్పారు. సో కేంద్ర మంత్రి కూడా మాట్లాడుతూ క్వాంటమ్ నిపుణులకు కేంద్రంగా అమరావతి మారబోతుందని చెప్పి ఆయన చెప్పారు. సీఎం చంద్రబాబు రేపటిలో జీవిస్తూ ఎల్లుండి కోసం ఆలోచిస్తారని చెప్పి ఒక చక్కని పదాన్ని చెప్పారు. అంటే చంద్రబాబు గారు అంటేనే ఒక 20 ఏళ్ల ముందు చూపని మనం పదే పదే చెబుతూ ఉంటాం. ఎందుకు చెబుతూ ఉంటామంటే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ దీని ఉపయోగాలు ఏంటనేది మనకు ఒక 5-6 ఏళ్ళు లేదా 10 ఏళ్ల తర్వాత కానీ మనకు అర్థం కాదు. సో అప్పుడు దీని విప్లవం అనేది సాగుతుంది. కాబట్టి అదే విషయాన్ని కేంద్ర మంత్రి కూడా చెప్పారు. సీఎం చంద్రబాబు ఎప్పుడు ఈ రోజు మనందరం ఈ రోజు జీవిస్తాం, కానీ ఆయన రేపటిలో జీవిస్తూ అంటే ఒకరోజు ముందుగానే జీవిస్తాడు, ఒకరోజు అడ్వాన్స్గా కూడా ఆలోచిస్తాడు. అంటే రేపటి కోసం జీవిస్తూ ఎల్లుండి కోసం ఆలోచిస్తాడు. సో అంటే అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు గారు అని చెప్పి ఆయన చెప్పారు. అమరావతి క్వాంటం కంప్యూటర్లకే కాదు, క్వాంటం నిపుణులకు కూడా కేంద్రంగా మారుతుందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి అయినటువంటి జితేంద్ర సింగ్ తెలిపారు. రాజధాని అమరావతిలో ఈ నిర్మాణాల శంకుస్థాపన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాధారణంగా మనమంతా ఈ రోజులో జీవిస్తూ రేపటి గురించి ఆలోచిస్తాం, కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు రేపటి రోజులో జీవిస్తూ ఆ తర్వాతి రోజు గురించి ఆలోచన చేస్తారు. ప్రధాని మోదీ విజన్ను ముందుకు తీసుకెళ్లడంలో చంద్రబాబు ఎప్పుడు ముందుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కేంద్రం కుదుర్చుకున్న ఒప్పందం జాతీయ క్వాంటం మిషన్లో ఒక మైలురాయిగా నిలుస్తుంది. విశాఖ డీప్ సీ రీసెర్చ్ కేంద్రం మాదిరి ఆ కేంద్రాన్ని మార్చేలా ప్రధాన ఎర్రకోట నుంచి ప్రకటించారు. ఇందుకు వేగంగా కార్యాచరణ కూడా జరుగుతుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ప్రపంచంలోని టాప్ 5 క్వాంటమ్ హబ్లలో అమరావతి ఒకటి. దేశ క్వాంటమ్ టెక్నాలజీకి పునాది మనమే వేస్తున్నామని చెప్పి కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ 2030 నాటికి 2.5 లక్షల మందికి నిపుణులు అవసరం. మళ్ళీ చంద్రబాబు గారు నిన్న ఒక ప్రకటన చేశారు. ఎవరైనా సరే ఈ క్వాంటమ్ విభాగంలో నోబెల్ ప్రైజ్ గన సాధిస్తే వారికి 100 కోట్ల రూపాయలు నజరానా ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు ఒక ప్రకటన కూడా అయితే చేయడం జరిగింది. క్వాంటమ్ ద్వారా చేసిన ఆవిష్కరణలకు నోబెల్ ప్రైజ్ సాధిస్తే 100 కోట్లు నజరానా ఇస్తామని ప్రకటించిన సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. యువ మేధావులు పరిశోధన చేయాలి. 2030 నాటికి 2.5 లక్షల మంది క్వాంటమ్ నిపుణుల అవసరమని అంచనా. దేశంలోని IT నిపుణుల్లో 35% మంది తెలుగు వాళ్లే. క్వాంటమ్ కోర్సులో శిక్షణకు పిలుపునిస్తే 50,000 మంది వచ్చారు. దశల వారీగా 35 లక్షల మందికి శిక్షణ ఇప్పిస్తాం. ఐఐటి మద్రాసు అడ్వాన్స్డ్ క్వాంటమ్ కోర్సులు అందించినప్పటికీ దేశవ్యాప్తంగా 2.08 లక్షల మంది రిజిస్టర్ అయితే వారిలో సగం మంది ఆంధ్రప్రదేశ్ నుంచే ఉన్నారు. అంటే ఏదైతే ఈ మద్రాసు ఐఐటి క్వాంటమ్కి సంబంధించి అడ్వాన్స్డ్ కోర్సులు ప్రవేశపెట్టింది, అందులో 2 లక్షల మంది విద్యార్థులు నమోదైతే అందులో సగం మంది ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే దాదాపుగా 1 లక్ష మంది ఆంధ్రప్రదేశ్ నుంచి అందులో రిజిస్టర్ అయ్యారంట. సో క్వాంటమ్ ఏఐ సైబర్ సెక్యూరిటీలో ప్రపంచవ్యాప్తంగా 50 లక్షల మందికి శిక్షణ ఇచ్చేందుకు ఐబిఎం ముందుకు వచ్చింది. సో ఐబిఎం అంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఇంటర్నేషనల్ కంపెనీ, మన అందరికీ తెలుసు. అందులో 10 లక్షల మంది ఏపీకి చెందిన యువత ఉండేలా ఒప్పందం చేసుకున్నాం. రాష్ట్ర భవిష్యత్తు విద్యార్థులపైనే ఆధారపడి ఉంటుంది. సో మన యువత సాంకేతిక రంగంలో క్వాంటమ్ వేగంతో దూసుకెళ్తుంది. కుప్పంలో 7వ తరగతి విద్యార్థి ఏఐతో ఆరోగ్య పరీక్షలు చేశాడు. రాష్ట్రంలో 50 లక్షల మంది యువత ఏఐ నేర్చుకుని అద్భుతాలు సృష్టించాలి. ఏపీలో విద్యార్థులంతా ఏఐ ఆల్గరిథంలో శిక్షణ పొందాలని చెప్పి చంద్రబాబు గారు ఒక పిలుపునైతే ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా అంటే ప్రపంచ అంటే ముఖ్యంగా మన భారతదేశ రూపురేఖలను రేపు మారుస్తుంది. అందులో మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటిగా ఉంటుంది. ఇది కేవలం మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రూపురేఖలను మాత్రమే మార్చడం కాదు, ఇది భారతదేశ రూపురేఖలను కూడా మార్చబోతుంది. అంతర్జాతీయ వేదికల మీద ఆంధ్రప్రదేశ్ పేరును సగర్వంగా వినిపించేలా చేయబోయేదే ఈ క్వాంటం కంప్యూటింగ్. దీనికి సంబంధించినటువంటి తొలి కంప్యూటర్ను ఈ డిసెంబర్ నాటికి తీసుకొచ్చే ప్లాన్ అయితే చేశారు. మొత్తంగా చంద్రబాబు గారు చెప్పిన పనిని ఎంత వేగంతో చిత్తశుద్ధితో చేస్తున్నారో చెప్పడానికి ఇది ఉదాహరణ. ఆయన ఏదో మాటలు చెప్తున్నారు కదా, ఇది ఎప్పటికవుద్దని చాలామంది అనుకోవచ్చు. ఆల్రెడీ దాని శంకుస్థాపన కార్యక్రమం పూర్తయింది. ఈ డిసెంబర్కి తొలి కంప్యూటర్ విడుదల చేయటమే లక్ష్యంగా కూడా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అంటే ఎంత వేగంతో ఈ క్వాంటం కంప్యూటింగ్ని ఆ ఛాలెంజ్గా తీసుకుని ముందుకు తీసుకెళ్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ దశా దిశను మార్చబోయే వాటిలో ఈ క్వాంటం కంప్యూటింగ్ ప్రధానమైనది అనటంలో ఎటువంటి సందేహం లేదు.